ఈరోజు మా 24వ వార్డులోని హంసిని స్కూల్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. స్కూల్ పిల్లలు, మన మెయిన్గా ఆడపిల్లలకి ముగ్గులంటే చాలా ఇష్టం. అదే ఇష్టంతో ఇక్కడ అందరూ చాలా రంగురంగులతో మంచి మంచి ముగ్గులు వేశారు. అలాగే తల్లిదండ్రులు కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క ఆడపిల్ల మన ఇంటి ముందు కంపల్సరీ ముగ్గు వేస్తాము. ముగ్గులు నేర్చుకోండి ఖచ్చితంగా. అలాంటి మన హిందూ సంప్రదాయాన్ని మర్చిపోకుండా ప్రతి ఆడపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు కూడా మన హిందుత్వాన్ని కాపాడే విధంగా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా మనం చూసుకోవాలి, మనం బాధ్యత వహించాలి. sankranti పండుగ అంటేనే ముగ్గులు. ఈ sankranti పండుగ సందర్భంగా భోగి రోజు, మనం sankranti రోజు పెద్ద పెద్ద చుక్కలు పెట్టుకొని ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం. అది మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ. ఆ రోజు గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటాము. ఇట్లా సంతోషంగా ఆడవాళ్ళందరూ, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటాము. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు పిల్లలు ఇక్కడ ఎంతో ఆసక్తితోటి, అంటే ఒక్కొక్కరి చూస్తా ఉంటే వీణలు, కమలం పువ్వులు, శ్రీకృష్ణుని, అలాగే మన అయోధ్య రామమందిరం కూడా గీసి వాళ్ళ ఆసక్తిని, వాళ్ళ ఇంట్రెస్ట్ ను చూపారు. అందరూ తెలియజేస్తున్నాను. అలాగే మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి మన హంసిని స్కూల్ కరస్పాండెంట్ సంతోష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Everyone, my name is P. Vidhatri. I am studying in 7th standard. Today we are conducting Rangoli competition in our school. We are very happy to participate in this competition. We are celebrating this Rangoli competition on the behalf of Sankranti in advance. So by this Rangoli competition, we also can improve our skills in Rangoli. Thank you.
I am Abhinandana from 10th standard. We are celebrating Rangoli competition in our school. It reflects our Indian culture. I am very thankful to our school correspondent, sir Santosh sir Garu, and our school management for conducting this.
Ananya from 10th standard. Today in our school we are celebrating Rangoli competition. All our little champs are participated in the occasion with very enthusiasm and they participated with actively. We are all thankful to our management and our correspondent Santosh Sir Garu for providing this wonderful opportunity. We are also thankful to our teachers for encouraging us in all aspects, and we also wish you happy Sankranti.